హాయ్ అండి. అబ్బా! ఈ వీడియో చూసినప్పుడు నాకు నేనే ఎంత నవ్వుకున్నానో, ఆ చూసిన పిక్చర్ మళ్ళీ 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 గుర్తొచ్చి అంత నవ్వొచ్చింది. లేటెస్ట్‌గా అబ్బవరంది సినిమా ఏదో వచ్చింది కదా, ఆ సినిమా పేరు కూడా ఏంటో నాకు గుర్తులేదు. ఆ సినిమా చూశానండి. వంటింట్లో పని చేసుకుంటూ ఇంకా నవ్వి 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 నాకు బుగ్గలు నొప్పులు వచ్చేసాయి. ఈ మధ్య నేను అస్సలు సినిమాలు చూడట్లేదు. సరే ఇవాళ ఎందుకో చూడాలనిపించి ఆ సినిమా చూశాను, కానీ ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యాను. అంత హ్యాపీగా ఫీల్ అవ్వడం వల్ల, నవ్వడం వల్ల మన మైండ్ కూడా చాలా రిలాక్స్ అవుతుంది కదా. సో ఇంకా కిచెన్లో నా పనంతా కంప్లీట్ అయిపోయింది. ఈలోపు మా వారు విజయవాడ దగ్గరలో పనుందని చెప్పి వెళ్ళారు. వస్తూ వస్తూ గీజర్ తీసుకొచ్చారండి. అమ్మయ్య, చాలా thanks బాబు అని చెప్పాను నేను. మా ఇంట్లో మినీ గీజర్ ఉండేది ఇది వరకు కూడా, ఫోర్ ఇయర్స్ బ్యాక్ పెట్టించుకున్నాము ఫిఫ్టీన్ హండ్రెడ్కి. అది రీసెంట్గా పాడైంది. కార్తీక మాసం నెల రోజులు ఈ చలికాలం కరెక్ట్ టైంలో పాడైంది. ఇంకా గిన్నెల్లో నీళ్లు పెట్టుకొని అవస్థ పడుతూ ఉన్నాము. సో మొత్తానికి కొత్త గీజర్ అయితే తెచ్చేశారు. మళ్ళీ సేమ్ మినీ గీజరే తెచ్చారు. ఇంకా అది బిగించాలి. ఇంకా తర్వాత వచ్చేసి డ్రై ఫ్రూట్స్ కూడా ప్యాకెట్ అంటే సెట్ లాగా అట వెయ్యి రూపాయలు అంటండి, అది కూడా తీసుకొచ్చారు. కాజు, బాదము, అవిసె గింజలు, పొద్దుతిరుగుడు గింజలు, గుమ్మడి గింజలు, చియా సీడ్స్ ఇవన్నీ ఉన్నాయి. అంజీర్ బాక్స్ మాత్రం త్రీ హండ్రెడ్ విడిగా తీసుకున్నారు. కార్తీక మాసం అయిపోయింది కదా, ఇంకా నేనే అడిగాను, ఏమంటే డిన్నర్కి మాకు ఫ్రైడ్ రైస్ మంచూరియా తెచ్చిపెట్టరా అని చెప్పనని. ఆయన ఎలాగో ఇలాంటివి తినరు, కానీ మేము అడిగితే మాత్రం తప్పకుండా తీసుకొస్తారు. సో ఇంకా డిన్నర్కి ఇవాళ ఇలా ప్లాన్ చేసుకున్నామండి. చాలా రోజులు అయింది కదా అని చెప్పి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.